హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనము డీప్ నెక్ బ్లౌజ్కి భుజాలు అనేవి లాగి పట్టినా కూడా ఇలా ఎంత టైట్గా గుంజినా కూడా జారకుండా, అదేవిధంగా ఇక్కడ మనకి చంక భాగంలో ఒక్క ముడత కూడా రాకుండా బ్లౌజ్ అనేది మనం ఇట్లా ఎట్లా వర్క్ చేసుకున్నా కూడా భుజాలు అనేవి అసలు జారకుండా బ్లౌజ్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం ఇక్కడ చూద్దాము. అదేవిధంగా ఒకసారి డీప్ నెక్ ఉందా లేదా ఒకసారి చూడండి. ఇంత డీప్ నెక్ బ్లౌజ్ కూడా భుజాలు అనేవి అస్సలు జారకుండా బ్లౌజ్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో అయితే చూద్దాం.
దానికోసం అయితే లైనింగ్ క్లాత్ ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఆపోజిట్ సైడ్లో ఓపెన్ పార్ట్ ఈ విధంగా బొద్దు ఉంది చూడండి, అది మనకు ఆపోజిట్లో ఉండాలి. క్లోజ్డ్ పార్ట్ వచ్చేసి మన సైడ్ ఉండాలి. ఈ విధంగా కిందికి రెండు లైన్లు అయితే డ్రా చేసుకున్నాం. ఎందుకోసం అంటే ఒకటేమో క్లాత్ కరెక్ట్గా లేదు అనేసి, ఇంకొకటేమో ఇక్కడ పైపింగ్ వేసి చూపిస్తాను అందుకోసం అనేసి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇది వచ్చేసిన కొలత బ్లౌజ్. కొలత బ్లౌజ్ వెనకాల పొడుగు తీసుకుందాం ఫస్ట్. సో కొలత బ్లౌజ్ యొక్క పొడుగు ఎంత ఉందో ఒకసారి చూసుకుందాం. చూడండి, ఇక్కడ పెట్టేసి భుజం దగ్గర నుండి ఇక్కడ వరకు అయితే తీసుకోవాలి. సో ఇది ఎంత ఉంది, పద్నాలుగు ఇంచులకి కొంచెం ఎక్కువ ఉంది. నాకైతే కొంచెం ఇంకా ఎక్కువ కావాలి అంటే పాదొక పదిహేను ఇంచులకి పెట్టుకుంటున్నాను. ఇక్కడ వరకు కావాలి నాకు, లేదు అంటే పదిహేను ఇంచుల బ్లౌజ్ అయితే కావాలి. ఇక్కడ వరకు పదిహేను ఇంచులు ఉంది కదా, చూడండి ఇక్కడికి పదిహేను ఇంచులు, దీనికంటే ఒక హాఫ్ ఇంచు మార్జిన్ అయితే తీసుకున్నాం. ఇప్పుడు ఏం చేసినాం మనం, బ్లౌజ్ యొక్క పొడుగు అనేది పెంచుకున్నాం. సో బ్లౌజ్ యొక్క పొడుగు పెంచుకున్నప్పుడు మనకి నెక్ కూడా ఎంత ఉండాలి అనేది తెలవాలి. సో కస్టమర్ బ్లౌజ్ అనుకోండి, ఇక్కడ మనం ఈ పొడుగు పెంచినాం కాబట్టి ఆటోమేటిక్గా గల్లా అనేది పెరుగుతుంది. సో దీనంతే ఉండాలా ఇంకొంచెం ఎక్కువ ఉండాలా అని తెలుసుకోవాలి. సో ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది కదా, నాకు మాత్రం ఇది ఇంతే కావాలి. ఓకే, నెక్ అనేది నాకు ఎక్కువ ఉన్నా పర్వాలేదు అనేసి నేను ఈ విధంగా పెట్టుకున్నాను. నెక్ అయిపోయింది కదా, నెక్స్ట్ నడుము కొలత తీసుకోవాలి. నడుము కొలత ఏ విధంగా తీసుకోవాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఈ విధంగా పెట్టేసి ఇక్కడికి ఉంది కదా, దీనికంటే ఒక వన్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకుంటున్నాం, ఎందుకంటే ఇక్కడ డాట్ కుడతాం కాబట్టి. అదేవిధంగా చంక కొలత తీసుకుందాం, చెస్ట్ కొలత. చెస్ట్ కొలత ఏ విధంగా తీసుకోవాలి, ఇక్కడ కాజా పట్టి సైడ్ కానీ హుక్స్ పట్టి సైడ్ కానీ. కాజా పట్టి సైడ్ తీసుకుంటే కాజా కుట్టిన దగ్గర నుండి, లేదు అంటే హుక్స్ పట్టి దగ్గర నుండి అంటే హుక్స్ దగ్గర నుండి. చూడండి ఇక్కడ ఎక్కడ నుండి స్టార్ట్ చేసిన, కాజా స్టిచ్ చేసిన దగ్గర నుండి ఈ విధంగా తీసుకున్నాను. ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది. లేదు అంటే ఒకసారి టేప్తో కూడా చెక్ చేసుకోండి. చూడండి ఎయిట్ అండ్ హాఫ్ ఉంది. ఇక్కడ ఇది కరెక్ట్గా ఎయిట్ అండ్ హాఫ్ ఉందా లేదా చెక్ చేసుకుందాం. చూడండి ఎయిట్ అండ్ హాఫ్ అనేది కరెక్ట్గా వచ్చేసింది. సో ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి ఒక లైన్ అయితే మార్క్ చేసుకుందాం. ఓకే, ఇక్కడ లైన్ మార్క్ చేసుకున్నాం కదా, అదే విధంగా సైడ్కి ఎక్స్ట్రా మార్కింగ్ అనేది చేసుకుందాం, అది కుట్టు కోసం. ఇది ఎనిమిదిన్నర కదా, ఎనిమిదిన్నర ఇంటూ నాలుగు చేయండి, ఎంత, ఎనిమిదిన్నర ముప్పై రెండు ముప్పై ముప్పై నాలుగు సైజ్ బ్లౌజ్. సో ముప్పై నాలుగు సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ ఎంత తీసుకుంటాం మనం, ఐదున్నర ఇంచులు అయితే తీసుకుంటాం. ఈ విధంగా ఐదున్నర ఇంచులు తీసుకొని కిందికి చంక డౌన్ నేను ఒక ఐదున్నర తీసుకుంటున్నాను. ఎందుకు ఐదున్నర తీసుకోవాలి, ఖచ్చితంగా ఐదున్నర అంటే కాదు, నార్మల్గా ఒక అందాజ కొద్దీ ఐదున్నర అనేది తీసుకున్నాం. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ చంక కొలత ఎంత ఉంది అనేది తెలవాలి. సో చంక కొలత ఎప్పుడు ఏ విధంగా తీసుకోవాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడు చేతులు అతికిస్తాం కదా, ఈ ప్లేస్లో చంక కొలత అనేది తీసుకోవాలి.
చూడండి ఇది ఎంత ఉంది, ఎనిమిది ఇంచులు అయితే ఉంది. సో ఇక్కడ మూల మీద ఒక వన్ పావు ఇంచ్ అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే నెక్ అనేది డీప్ ఉంది కాబట్టి వన్ పావు ఇంచ్ తీసుకొని ఈ విధంగా రౌండ్గా మార్కింగ్ అనేది చేస్తున్నాను. చేసిన తర్వాత ఇది ఎంత ఉందో ఒకసారి చూసుకుందాం. చూడండి ఇది ఎనిమిది ఇంచులు ఉంది. మనకి కొలత బ్లౌజ్కి ఎంత ఉంది, ఎనిమిది ఇంచులు ఉంది. సో కరెక్ట్గా సరిపోయింది కదా. ఈ చంక కొలత చెస్ట్ కొలత రెండు కరెక్ట్గా సరిపోయింది కాబట్టి మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. అదేవిధంగా నెక్ డ్రా చేసుకుందాం. నెక్కు వచ్చేసి నేను రెండు పాయింట్ రెండు ఇంచులు అయితే తీసుకుంటున్నాను. నాకు నెక్ డీప్ కావాలి, అయినా కూడా నేను పైన రెండు పాయింట్ రెండు ఇంచులు మాత్రమే తీసుకున్నాను. ఎందుకోసము అని అంటే నాకు భుజాలు అనేవి జారకుండా, ఇక్కడ విడత అనేది ఎక్కువ ఉన్నా పర్వాలేదు, ఒకవేళ విడత తక్కువ ఉండాలి అనుకుంటే మనం వేరేలాగా కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నాం కదా, కింది నుండి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు తీసుకోండి. ఈ విధంగా తీసుకొని సైడ్కి ఒక హాఫ్ ఇంచు ఎక్కువ తీసుకున్నాను. తీసుకొని ఈ విధంగా క్రాస్లా గీసేసుకొని రౌండ్ చేసుకున్నాం. సో ఈ విధంగా తీసుకోవాలి. అదేవిధంగా మనకి ఇక్కడ వెనకాల ఏమొస్తుంది, వెనకాల వచ్చేసి డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఏ ప్లేస్లో స్టిచ్ చేసుకోవాలి అంటే నాలుగు ఇంచులు, లేదు అంటే పావు తక్కువ నాలుగు ఇంచుల దగ్గర పొడుగు వచ్చేసి మూడు మూడున్నర ఇంచులు తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని ఇటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు ఉండేలాగా ఈ డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. సో ఇప్పుడు వన్ ఇంచు ఉండేలాగా స్టిచ్ చేసుకుంటాం కాబట్టి ఇక్కడ అందుకే వన్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. అదే విధంగా కట్ చేసుకునేటప్పుడు ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే ఈ విధంగా కొంచెం క్రాస్ కట్ చేసుకోవాలి. ఎందుకంటే బ్లౌజ్ లెంత్ పొడుగైంది కదా. సో బ్లౌజ్ లెంత్ పొడుగు పెంచుకున్నప్పుడు పెంచుకున్నా పెంచుకోకపోయినా కూడా మీరు ఈ విధంగా క్రాస్లో అయితే కట్ చేసుకోండి. ఎందుకోసం అంటే మనకి గుం అంటే మనకి సైడ్కి ఇక్కడ ముడతలు అనేవి రాకుండా నీట్గా ఉండాలి అంటే ఆ విధంగా కట్ చేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి వెనకాల భాగం. నెక్స్ట్ ఏం కట్ చేసుకోవాలి, వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత మనం ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత మిగతా ప్లేస్లో ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. చూడండి ఇప్పుడు ఇది ఈ విధంగా ఫోల్డ్ చేసుకుందాం. దీని చంక కొలత ఎంత, ఇంతకుముందు మనం చంక కొలత ఎంతకు తీసుకున్నాం, ఎనిమిది ఇంచులకు తీసుకున్నాం కదా. ఇక్కడ ఎనిమిది ఇంచులు కరెక్ట్గా వస్తుందా రావట్లేదా చూసుకుందాం. ఓకే వస్తుంది కదా, కొంచెం మార్జిన్ కాబట్టి అటాచ్ అయితే వస్తుంది, ఏం పర్వాలేదు, కొంచెమే కదా. సో ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇది ఎక్కడి వరకు కరెక్ట్గా ఉందో తీసుకొని ఒక లైన్ అయితే తీసుకోవాలి. ఈ విధంగా లైన్ తీసుకొని నెక్స్ట్ మనకి హ్యాండ్ యొక్క పొడుగు ఎంత కావాలి అంటే నాకు వచ్చేసి ఇక్కడ హ్యాండ్స్ యొక్క పొడుగు పదిన్నర ఇంచులు అయితే కావాలి. సో పదిన్నర ఇక్కడికి ఉంది కదా, పదిన్నర ఇంచులు, దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకున్నాం. ఇది వచ్చేసి మనకి పొడుగు లైన్. ఇక్కడ నుండి చంక డౌన్ అనేది మనం తీసుకోవాలి. చంక డౌన్ ఎంత తీసుకోవాలి అంటే మూడున్నర ఇంచులు తీసుకోవాలి. సో ఈ విధంగా చంక డౌన్కి మూడున్నర ఇంచులు తీసుకున్నాం, ఎందుకంటే ఎల్బో హ్యాండ్స్ కాబట్టి మూడున్నర ఇంచులు. అదేవిధంగా ఇక్కడ ఫిట్టింగ్ ఎంత ఉంది అంటే పది ఇంచులు, పది ఇంచుల సగం ఎంత, ఐదు ఇంచులు ఫిట్టింగ్. చంక కొలత ఎనిమిది ఇంచులు. చూడండి ఇక్కడికి ఎనిమిది అంటే ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్, ఇది మార్జిన్. అదే విధంగా ఇది కుట్టేటప్పుడు ఏ విధంగా ఇట్లా కొంచెం రౌండ్గా అయితే కుట్టాలి, ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే. అదే విధంగా మనకి ఇప్పుడు పర్ఫెక్ట్ షేప్ రావాలి అంటే ఏ విధంగా అంటే చూడండి ఇక్కడ రెండు ఇంచులు తీసుకోవాలి, ఇక్కడ నుండి ఇక్కడ రెండు ఇంచులు, ఈ రెండించుల కంటే లోపలికి ఒక హాఫ్ ఇంచ్ ఉండేలా తీసుకొని ఈ విధంగా కింద ఈ విధంగా తీసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్ హ్యాండ్స్. ఓకే, ఇప్పుడు దీనికి చంకలోతు కూడా తీయాలి కదా. ఇప్పుడు కట్ చేసుకున్నాక వెంటనే ఇక్కడ ఖర్చు మార్క్ పెట్టుకోవాలి. ఈ విధంగా ఖర్చు మార్క్ పెట్టుకున్నాక చంక లోతు అనేది తీయాలి. చంక లోతు అనేది ఈ విధంగా నాలుగింటికి తీయద్దు, ఓన్లీ రెండు లేయర్లకి మాత్రమే తీయాలి. అది కూడా ఏ విధంగా తీయాలి అంటే ఈ ప్లేస్లో మాత్రమే చంకలోతు అనేది తీయాలి. ఓకే, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ ప్లేస్లో చంకలోతు తీయాలి, ఇక్కడ తీయద్దు. అదేవిధంగా ఈ ప్లేస్లో కూడా తీయద్దు. ఎందుకు తీయద్దు అనేది ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు చెప్తాను. అదేవిధంగా ఈ ప్లేస్లో చంకలోతు తీసినాం కదా, ఇప్పుడు ఈ లోతు తీసింది వచ్చేసి మనం బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ఉండాలి. ఈ చంకలోతు తీయంది అయితే మనకి బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు వెనకాల సైడ్కి వచ్చేలాగా స్టిచ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. సో ఇప్పుడు ఇక్కడ నేను మాత్రం ఫ్రంట్ పార్ట్ ప్రిన్స్ కట్లో కట్ చేద్దామని అనుకుంటున్నాను. సో ఫ్రంట్ పార్ట్లో ప్రిన్స్ కట్లో కట్ చేయాలి అనుకుంటే దీన్ని బేస్ చేసుకుని మనం కట్ చేసుకోవాలి. ఓకే, సో ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ ఈ పేపర్ ఉంది కదా, దీన్ని వచ్చి సారీ ఇది వచ్చేసి మనము ఒక న్యూస్ పేపర్ పైన కట్ చేసుకోండి. లేదు అనుకుంటే ఇక్కడే కట్ చేసి చూపిస్తాను చూడండి ఏ విధంగా అంటే. మీకు ఒకవేళ కొత్తగా అలవాటు అయ్యేదాకా ఏంటి అంటే న్యూస్ పేపర్ పైన కట్ చేసుకోండి. సో ఇప్పుడు ఇక్కడ చెస్ట్ పాయింట్ అనేది పైనుండి, ఇది ముప్పై నాలుగు సైజ్ బ్లౌజ్ కదా, సో చెస్ట్ పాయింట్ అనేది ఈ సైజ్ వాళ్ళకి పదిన్నర అయితే ఉంటుంది. అది ఏ విధంగా ఉంటుంది అంటే మనం కొలుచుకోవాలి. సో ఇటు సైడ్ నుండి పాదొక నాలుగు ఇంచులకి మార్కింగ్ అయితే చేస్తున్నాను చూడండి. ఇక్కడ పాదొక నాలుగు ఇంచులకి మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ అనేది తీసుకుందాం. అర్థమైంది కదా, పైనుండి చంక పైనుండి చెస్ట్ పాయింట్ అనేది పదిన్నర ఇంచులకు తీసుకున్నాం. అదేవిధంగా తీసుకున్న తర్వాత ఇది నెక్ సైడ్ కదా, నెక్ సైడ్కి ఒక హాఫ్ ఇంచు, ఇటు సైడ్ ఒక వన్ ఇంచ్ ఉండేలాగా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఈ హాఫ్ ఇంచ్ ఉన్నది చూడండి, ఇది వచ్చేసి నేను స్కేల్తో ఈ విధంగా కలిపేస్తున్నాను. అదేవిధంగా ఇది కలవాలి కదా, ఇది వచ్చేసి చూడండి ఒక వన్ ఇంచ్ వరకు స్ట్రైట్ లైన్ తీసుకొని సో ఈ విధంగా అయితే మనం కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ప్రిన్స్ కట్. మరి అందరికీ ఈ విధంగా కరెక్ట్గా సరిపోతుందా అంటే అందరికీ ఈ విధంగా సరిపోదు. సో ఒకవేళ చెస్ట్ అనేది ఎక్కువ ఉన్న వాళ్ళు ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను, ఒక్కసారి ఇక్కడ చూడండి. ఇప్పుడు ఈ ప్లేస్ వచ్చేసి నేను ఫ్రంట్ పార్ట్ ఇక్కడ కట్ చేసుకుంటాను. ఎందుకోసం అంటే మనకి ఫ్రంట్ వచ్చేసి ఓపెన్ పార్ట్ కదా, బ్యాక్ అయితే ఓపెన్ కాదు కాబట్టి మనం క్లోజ్ చేసుకున్నాం. అదేవిధంగా ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఓపెన్ పార్ట్.
ఓకే, ఇక్కడ ఇది వచ్చేసి క్లాత్ కరెక్ట్గా లేదు కాబట్టి అదేవిధంగా ఇక్కడ వచ్చేసి ఎందుకు హుక్స్ కాజా పట్టీలకు ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే చూడండి ఒక్కసారి. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇప్పుడు ఈ లైన్ దగ్గర నుండి మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇది కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకుందాం. సో రౌండ్ అనేది ఎక్కడ ఈ ప్లేస్లో వచ్చింది కదా, ఈ ప్లేస్లో కింద క్లాత్ ఉందా, ఉంది. సో ఇప్పుడు ఏం చేయాలి అంటే దీనికంటే ఒక ఇది ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది, రైట్. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందికి ఎక్కువ పెట్టుకోవాలి. ఓకే, ఇక్కడ కూడా పైన మార్జిన్ అనేది తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇది సేమ్ యాజ్ గా మార్కింగ్ చేసుకున్నాను. ఓకే, ఇప్పుడు ఈ ప్లేస్లో తీసుకున్నాం కదా, నెక్స్ట్ ఏం చేయాలి అంటే ఇది ఏ ప్లేస్లో ఉంది అనేది రౌండ్గా కట్ చేసుకోవాలి. లేదు అనుకుంటే ఇక్కడ నాకు ఇక్కడ క్లాత్ ఎక్కువనే ఉంది కాబట్టి నేను మీకు ఈ విధంగా చూపిస్తాను చూడండి. ఇది ఎందుకు ఇక్కడ చూపిస్తున్నాను అంటే నాకు క్లాత్ అనేది ఎక్కువ ఉంది, సరిపోతుంది కాబట్టి చూపిస్తున్నాను. ఒకవేళ క్లాత్ సరిపోదు అనుకున్నప్పుడు ఏ విధంగా చేయాలి, ఆ ప్లేస్లోనే కట్ చేసుకోవాలి. సో ఇదేం చేయాలి అంటే ఫస్ట్ ఈ పేపర్ పైన తీసుకోండి. మీరు ఒక పేపర్ పైన అయితే కట్ చేసుకోండి. ఇది వచ్చేసి నేను క్లాత్ పైన కట్ చేస్తున్నాను, ఎందుకంటే మీకు పేపర్ పైన అయితే మీకు మార్కింగ్ అనేవి కనబడట్లేదు అందుకోసం. సో ఇక్కడ కింద ఒక లైన్ తీసుకున్నాం కదా, దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోండి. అదేవిధంగా ఇటు సైడ్కి కూడా ఈ లైన్ తీసుకున్నాం కదా, దీనికంటే ఒక వన్ ఇంచ్ అనేది మార్జిన్ ఎక్కువ తీసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత యాజ్ it is దీన్ని కట్ చేస్తున్నాను చూడండి ఒకసారి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నాం కదా, ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ ఒక ఖర్చు మార్క్ పెట్టుకోండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకి నెక్ ప్లేస్. ఈ విధంగా ఖర్చు మార్క్ పెట్టేసుకొని దీన్ని తీసేస్తున్నాం ఇప్పుడు. ఓకే, ఇక్కడ లైన్ అనేది కనబడట్లేదు కదా, ఇక్కడ మళ్ళీ ఒక లైన్ తీసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత సైడ్కి ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత తీసుకోవాలి, పాదొక నాలుగు ఇంచులు. ఎందుకు అంటే ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఎవరికైనా పాదొక నాలుగు ఇంచులు నాలుగు ఇంచులు అయితే సరిపోతుంది. ఈ విధంగా తీసుకొని పైనుండి చెస్ట్ పాయింట్ ఇక్కడ చూడండి, పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది లీవ్ చేసిన, ఎందుకోసం అంటే వెనకాల ముందు పట్టీలు అటాచ్ చేస్తాం కదా అందుకోసం. ఇక్కడ నుండి పదిన్నర ఇంచులు తీసుకున్నాను. పదిన్నర ఇంచులు తీసుకొని స్ట్రైట్గా లైన్ తీసుకున్నాను. ఇటు సైడ్ వచ్చేసి నెక్ సైడ్ కదా, నెక్ సైడ్ ఒక హాఫ్ ఇంచు, ఇటు వచ్చేసి ఒక వన్ ఇంచ్ తీసుకొని ఈ విధంగా నెక్ సైడ్ హాఫ్ ఇంచ్ ఉంది కదా స్కేల్తో కలిపేసినాను. కలిపేసిన తర్వాత ఇటు మీకు ఇబ్బంది అనిపిస్తే ఈ విధంగా ఒక ఐదు ఐదున్నర దగ్గర మార్కింగ్ చేసుకోండి. చేసుకొని ఏ విధంగా కలిపేసుకోవాలో చూడండి. ఇక్కడ వన్ ఇంచ్ తీసుకొని కేర్ఫుల్గా అబ్జర్వ్ అయితే చేయండి. నేను చెప్పి చెప్పడానికంటే ఏముండదు, మీరు ఒక్కసారి చూసుకుంటే మీకు క్లియర్గా ఉంటుంది. ఓకే, ఈ విధంగా అయితే రౌండ్గా రావాలి. రౌండ్ వచ్చిన తర్వాత ఏం చేయాలి, మళ్ళీ ఇటు కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి నేను కట్ చేస్తాను.
ఓకే, ఇది వచ్చేసి ప్రిన్స్ పార్ట్. నెక్స్ట్ ఇది ఈ విధంగా కట్ చేసుకున్నాం. మరి ఇది ఇంతే కదా, మళ్ళీ దీన్ని మీరు సెపరేట్గా పేపర్ పైన ఎందుకు కట్ చేసిండ్రు అనే డౌట్ కూడా రావాలి కదా, చెప్తాను ఎందుకనేది. ఇక్కడ కూడా మనం ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోవాలి. ఎందుకోసం అంటే నార్మల్ బ్లౌజ్ కట్ చేసినప్పుడు ఇక్కడ మనం ఏం కట్ చేసుకుంటాం, మనం ఇక్కడ చంక దగ్గర స్టిచ్ అయితే వేస్తాం కదా, అందుకోసం అది ఎక్కువ కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఇక్కడ కట్ చేసుకుందాం. సో ఫ్రంట్ పార్ట్ అనేది ఓపెన్ ఉండాలి, ఎందుకంటే మనకి ఇక్కడ హుక్స్ కాజా పట్టీలు రావాలి కదా, అందుకోసం. ఓకే, ఈ ప్లేస్లో పెట్టుకున్నాం కదా. ఇది వచ్చేసి మనం యాజ్ టీజ్గా కట్ చేసుకోవాలి, దీనికి డిఫరెన్స్ అయితే ఏమీ ఉండదు. సో ఇక్కడ ఒకటి ఇంకొకటి ఏంటంటే మనం వెనకాల భాగం కంటే ముందు భాగం హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ కట్ చేసినాం కదా, మరి స్టిచ్ చేసేటప్పుడు ముందు భాగం ఎక్కువ వస్తుంది కదా అనుకుంటారు కదా. సో అందుకే ఈ విధంగా క్రాస్ కట్ చేసుకోవాలి. క్రాస్ కట్ చేసుకొని ఓకే, ఇప్పుడు ఈ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, అదే విధంగా ఇక్కడ హుక్స్ కాజాలది కట్ చేసుకుందాం. ఇంక ఇక్కడ ఏం డ్రా చేసుకోవాలి, నెక్ మార్కింగ్ చేసుకోవాలి కదా, మనం నెక్ కూడా మార్కింగ్ చేసేసుకుందాం. ఇక్కడ నెక్ కోసం ఎంత పెట్టుకున్నాం, బ్యాక్ సైడ్లో మనం రెండు బావు కదా, సో అదే రెండు బావు ఇంచులు ఇక్కడ కూడా తీసుకుందాం. మరి ఇక్కడ ఎంత పొడుగు ఉండాలి అని అంటే ఇక్కడ వచ్చేసి నాకు ఆరున్నర ఇంచుల పొడుగు అయితే కావాలి. చూడండి, ఇక్కడ వరకు ఆరున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకున్నాం. ఈ విధంగా చేసుకొని ఒక బాక్స్ లాగా తీసుకున్నాం. నెక్స్ట్ ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచ్ కానీ ఎక్కువ తీసుకోండి. తీసుకొని ఈ విధంగా క్రాస్ రౌండ్ తీసుకొని రౌండ్ అయితే వేసుకోండి. ఎందుకంటే ఈ విధంగా చేసుకోవడం వల్ల మీకు మంచిగా నీట్గా రౌండ్ అయితే కనిపిస్తుంది. సో ఈ పార్ట్ అయితే ఈజీగా అయిపోయింది కదా. నెక్స్ట్ ఇంకొకటి ఏంటిది, ఇది వచ్చేసి మనకి ప్రిన్స్ పార్ట్. ఇదే విధంగా కట్ చేసుకోవాలి అంటే ఒక్కసారి మీరు అబ్జర్వ్ అయితే చేయాలి, ఇది ఇంకా తప్పదు. ఇది వచ్చేసి మనకి ఏ ప్లేస్లో అడ్జస్ట్ అవుతుంది అని అనుకుంటే ఆ ప్లేస్లో కట్ చేసేసుకోండి. ఓకే, ఈ ప్లేస్లో అయితే సరిపోతుంది కదా, ఈ ప్లేస్లో కట్ చేసేసుకుందాం. లేదు ఇట్లా కట్ చేసుకుంటాం అనుకుంటే ఎట్లా కట్ చేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే ఎటు సైడ్ కట్ చేసుకున్నా కూడా మనకి స్ట్రైట్గానే వస్తుంది కదా. ఇవి రెండు సేమ్ కదా, ఒక్క పేపర్తో కట్ చేసుకున్నాం. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత ఓకే, ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చెస్ట్ పాయింట్ కదా. ఇక్కడ మనం పైనుండి పదిన్నర అని ఇక్కడ అడ్డం గీత గీసుకున్నాం కదా, సేమ్ అదే ప్లేస్లో ఇక్కడ తీసుకొని ఇటు సైడ్కి ఒక వన్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఎందుకోసము అంటే మనకి చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, ఒకవేళ చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకైతే ఇప్పుడు ఫస్ట్ కట్ చేసుకున్నాం కదా ఆ విధంగా అయితే సరిపోతుంది. కొంచెం చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి పర్ఫెక్ట్ షేప్ రావాలి అనుకుంటే ఈ విధంగా అయితే తీసుకోవాలి. చూస్తుంది కదా మీకు షేప్ అనేది ఏ విధంగా తెలుస్తుంది అనేది. సో ఈ విధంగా కట్ చేసుకొని ఇదంతా ఇంకా యాస్టీస్గా కట్ చేసేసుకోవాలి. సారీ, కొంచెం క్రాస్ ఉంది క్లాత్, స్ట్రైట్గా పెట్టుకుందాం. ఇక్కడ మళ్ళీ కట్ చేసుకునేటప్పుడు ఏంటి అంటే ఈ విధంగా కరెక్ట్గా రౌండ్ కట్ చేసుకోవాలి. ఎందుకోసము అంటే సైడ్కి మళ్ళీ ఎక్కువ తక్కువలు అవుతాయి కదా, అందుకోసం అనేసి. ఇది వచ్చేసి మనకి చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఒకవేళ చెస్ట్ తక్కువ ఉంది అని అనుకోండి, ఈ విధంగా ఎక్స్ట్రా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ కట్ చేసుకున్నా కొంచెం కట్ చేసుకోండి, ఒక హాఫ్ ఇంచ్ అట్లా. ఓకే, మరి కొంచెం కూడా కనబడితే కూడా మంచిగా కనబడదు కదా, సో రౌండ్గా కట్ చేసుకోండి ఈ విధంగా. ఇది వచ్చేసి మనకి ఇంకా దీనికి ఇంకేమైనా పట్టీలు కట్ చేసుకోవాలా, పెద్ద పట్టీలు అవన్నీ. సో దీనికైతే ఏది కూడా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఓన్లీ మనకు కిందికి పైపింగ్ వేస్తామని అనుకున్నాం కదా, పైపింగ్కి పట్టీలు కట్ చేసుకుందాం. అదే విధంగా హుక్స్ కాజా పట్టీలు ఉంటే సరిపోతుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క కింద పట్టీలు వన్ ఇంచు సరిపోతుంది.